J P nine news కి స్వాగతం. బీఆర్ఎస్ అధినేత మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని నిన్న నిర్వహించిన రోడ్ షో పేలవంగా ముగిసిందని, పది నిమిషాలు కూడా ప్రసంగించకుండా వెళ్లిపోయారని ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ విమర్శించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ నాలుగున్నర నెలల్లోనే ఐదు గ్యారంటీ పథకాలను అమలు చేసిందని, ఆరవ గ్యారంటీ రుణమాఫీని కూడా ఆగస్టు పదిహేను లోపు అమలు చేస్తామన్నారు. పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో లక్ష రూపాయల రుణమాఫీని కూడా చేయలేదని విమర్శించారు. బీఆర్ఎస్ ఎంతో గొప్పగా చెబుతున్న తాండాలను గ్రామ పంచాయతీలుగా చేసినప్పటికీ తాండాలు అభివృద్ధికి నిధులు కేటాయించకపోవడంతో గిరిజన సర్పంచులు గ్రామ పంచాయతీ భవనాలు, పల్లె ప్రకృతి వనాలు, శ్మశాన వాటికలు తమ సొంత డబ్బులతో నిర్మించినప్పటికీ నిధులు మంజూరు చేయటంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. మాజీ కేంద్ర మంత్రి పోరిక బలరాం నాయక్ తన హయాంలోని జాతీయ రహదారులు, కేంద్రీయ విద్యాలయాలు తీసుకుని వచ్చారని, అభివృద్ధులు నియోజకవర్గాన్ని కొత్త పుంతలు తొక్కించారని, బీఆర్ఎస్ ఎంపీలు మాలోత్ కవిత, అజ్మీరా సీతారాం నాయక్లు తమ హయాంలోని అభివృద్ధి పనులు చేయలేదని, కనీసం తట్టెడు మట్టి పోసిన దాఖలాలు కూడా లేవని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేశారు. ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అంజయ్య, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
సాయంకాలం ఏడు గంటలకు ప్రజలు రావాల్సినంత జనం రాలేదని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నారు. ఆ సభలో కేసీఆర్ గారు జనాలు చూసి కేవలం పది నిమిషాలు మాత్రమే మాట్లాడగలిగిండు. అందుకే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు పొద్దున్న అందరూ విచారిస్తూ ఉంటే బస్సు యాత్ర అంత విజయవంతం కాలేదు. ఏదున్నా ప్రజలు కారు గుర్తును తిరస్కరిస్తా ఉన్నారు. ఈసారి చేతి గుర్తుకు ఓటేద్దామని చెప్పి ప్రజలు డిసైడ్ ప్రజలు డిసైడ్ అయినట్టు మనకు తెలుస్తూ ఉంది. నిన్న జనాన్ని చూసి మాజీ ముఖ్యమంత్రి అవాకులు చవాకులు పేలారు, మీరందరూ గమనించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాలుగు నాలుగున్నర నెలలైంది. ఏనాడు ఏ ప్రెస్ మీట్లో కూడా మన ముఖ్యమంత్రి వర్యులు కానీ, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులు కానీ, మన సోషల్ మీడియాలో కానీ ఎక్కడ మనకున్నటువంటి ముప్పై మూడు జిల్లాలను మేము కుదిస్తామనే మాట ఎక్కడ ఏ సోషల్ మీడియాలో కూడా రాలేదు. మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు మాటలు మాట్లాడలేదు. కానీ బీఆర్ఎస్ నాయకులే కావాలని కాంగ్రెస్ పార్టీ ఈసారి లోక్సభ స్థానాలు పన్నెండు స్థానాలు గెలుస్తుందని చెప్పేసి లేనిపోని మాటలు మాట్లాడి ప్రజలను ఇరకాటం పెట్టే ప్రక్రియ చేస్తూ ఉన్నారు. ఒకటి చెప్తా ఉన్నా, మొన్న వారం రోజుల క్రితం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు లేనిపోని అభండాలు మోస్తా ఉన్నారు, ఉన్నటువంటి జిల్లాలను కుదించే ప్రసక్తే లేదు, కానీ అభివృద్ధి జరగలేదని చెప్పేసి మాత్రం వారు దువ్వి పట్టడం మాత్రం వాస్తవం. ఇక్కడ జిల్లా కేంద్రమైంది, కానీ ఇన్ని సంవత్సరాలుగా ప్రజలు కోరుకున్న గిరిజన జిల్లా అభివృద్ధికి నోచుకోలేదు. ఇక్కడ మొదట గిరిజన యూనివర్సిటీ పెడదాం అనుకున్నారు, కానీ ఈ రోజు వరకు మనకి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మాజీ మంత్రి, అలాగే ఎమ్మెల్సీ గారు ఎంతమంది ఉన్నా కూడా ఇక్కడ గిరి గిరిజన యూనివర్సిటీ రావాలని ఏ రోజు రిప్రజెంటేషను మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వద్దకు తీసుకెళ్ళలేదు. తండాలను గ్రామ పంచాయతీలుగా చేశామన్నారు, చాలా సంతోషం. కానీ ఏ తండాలోనైనా ఎటువంటి నిధులన్నా కేటాయించిందా, బడ్జెట్లో రూపాయన్నా కేటాయించిందా నేను మిమ్మల్ని అందరినీ ముక్కుసూటిగా అడుగుతా ఉన్నా. పాపం గెలిచిన సర్పంచులు కష్టపడి వారు దాచుకున్న సొమ్ముతోటి వారు సర్పంచులు కాగలిగినారు, కానీ అభివృద్ధి పేరుతోటి అక్కడ ఉన్నటువంటి వైకుంఠ ధామాలు, పల్లె ప్రకృతి వనాలు, అలాగే గ్రామ పంచాయతీ కార్యాలయాలు మీరు నిర్మించకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం, బహిష్కరిస్తామని చెప్పేసి అనేక సందర్భాల్లో వాళ్ళకు షోకాజ్ నోటీసులు ఇచ్చి వాళ్ళను తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం వలన భార్య మెడలో ఉన్నటువంటి పుస్తెతాళ్లను అమ్ముకొని వారు ఆ రోజు గ్రామ పంచాయతీ ఆఫీసులు, అలాగే పల్లె ప్రకృతి వనాలు, వైకుంఠ ధామాన్ని ఏర్పరచడం జరిగింది. ఈ విషయం ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా? మన బీజేపీ ప్రభుత్వం కూడా సీతారాం నాయక్ గారు ఒకసారి ఎంపీగా గెలిచిండ్రు, వారు కూడా అడ్రస్ లేకుండా పోయారు. మీరు కేవలం ఎంపీలు గెలుస్తున్నారు, కానీ చివరి సీట్లో కూర్చుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ పార్టీ నాయకులతోటి మాట్లాడడం, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రితోటి ఇక్కడ మాకు అభివృద్ధి జరగాలని ఏ రోజు ముఖ్యమంత్రిని కలిసిన పాపాన పోలేదు. అందుకే చెప్తా ఉన్నా, ఇప్పుడున్నటువంటి ముగ్గురు వ్యక్తులలో బలరాం నాయక్ గారు కావచ్చు, సీతారాం నాయక్ గారు కావచ్చు, ఎంపీ అభ్యర్థి కవిత కావచ్చు, ఈ ముగ్గురులో పోలిస్తే బలరాం నాయక్ గారే అభివృద్ధి చేసిండ్రు. కవిత గారు కానీ అదేవిధంగా సీతారాం నాయక్ గారు కానీ తట్టెడు మట్టి పోసి పాపాన పోలేదు. ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఈసారి కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీలు గెలిపిద్దామని ఊళ్ళు చెబుతున్నారు.